చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం మొక్క విత్తిన ఇరవై రోజులు అవుతుంది కాబట్టి ఈరోజు మనం గడ్డి మందును స్ప్రే చేయడానికి కొరకు ఇక్కడ మొక్కజొన్న తోటలోకి రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ అర కిలో అట్రాజిన్ తీసుకున్నాను. దీన్ని ఒక చిన్న బకెట్లో వేయడం జరుగుతున్నది మిత్రులారా. ఈ అర కిలో ప్యాకెట్ ఒక ఎకరాని కొరకు నేను పిచికారీ చేయడానికి కొరకు దీన్ని చిన్న బకెట్లో వేసి ఒక పది పంపులకు సరిపడే వాటర్ను ఈ బకెట్లో పోయడం జరుగుతున్నది. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఈ విధంగా పది ఒక పది పంపులకు సరిపోయే విధంగా చిన్న బుర్ర సహాయంతో నీటిని పది పోశాను.
సాల్మిన్ ఉంటుంది అది మందు కాదు, అది ఓన్లీ నైట్లోనే.
తర్వాత చూడండి మిత్రులారా, నెక్స్ట్ మనం ఇప్పుడు గడ్డి మందును పోద్దాం. ఇందులో మొదట సర్ఫాక్టెంట్ అనేది ఉన్నది. బెస్ట్ ఆగ్రో లైఫ్ కంపెనీ వారి టొంబో యొక్క సర్ఫాక్టెంట్స్ నాలుగు వందల ఎంఎల్. ఇది పది పంపులు కాబట్టి ఒక పంపుకు నలభై ఎంఎల్ పోసుకోవాలి. ముందుగా ఈ సర్ఫాక్టెంట్ బాటిల్ను షేక్ చేయడం జరిగినది నేను ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఇప్పుడు నలభై ఎంఎల్ ఆ స్ప్రే పంపులో పోశాను. నెక్స్ట్ ఇప్పుడు బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ వారి గడ్డి మందు అయిన టొంబో, ఇగో చూడండి, ఇది నూట పదిహేను ఎంఎల్ బాటిల్. ఇది పది పంపులు చేసుకోవాలి. ఒక పంపుకు వచ్చేసి మనం పదకొండు పాయింట్ ఐదు ఎంఎల్ను పోసుకోవాలా. చూడండి మిత్రులారా, ఇక్కడ కొలజడిలో నేను దీన్ని పోసుకోవడం జరుగుతున్నది. పదకొండు పాయింట్ ఐదు ఎంఎల్ మందును ఈ కొలజడిలో పోసుకొని ఇగో స్ప్రే పంపులో పోయడం జరిగినది రైతు మిత్రులారా. ఈ రెండు పోసిన తర్వాత మనం ఇప్పుడు ఈ బకెట్లో అట్రాజిన్ను ఐదు వందల గ్రాములను వేయడం జరిగినది. పది బుర్రల నీళ్లు పోయడం జరిగినది. ఇప్పుడు దీన్ని నేను చేతి ద్వారా ఆ మందు అనేది సక్రమంగా కరిగే విధంగా చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ విధంగా నా చేతి ద్వారా అక్కడ ఉండే గడ్డి మా అట్రాజిన్ మందు పూర్తిగా కలిసేటట్లు చేసి ఈ బుర్ర సాయంతో ఈ విధంగా పైకి కిందికి పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ పది నుండి ఒకటి ప్రతి ఒక్క స్ప్రే పంపుకు పోసుకోవాలా. ఈ విధంగా నేను ఒక బుర్రెడు స్ప్రే పంపుకు పోసుకున్నాను మిత్రులారా. నలభై ఎంఎల్ సర్ఫక్టెంటు, పదకొండు పాయింట్ ఐదు ఎంఎల్ టొంబో గడ్డి మందు, ఒక బుర్రెడు అట్రజిన్ మందు మూడు కలుపుకొని దాంట్లో మనం వాటర్ పోసుకోవాలా. చూడండి మిత్రులారా, నేను బకెట్ సహాయంతో ఆ పంపులోకి వాటర్ను నింపడం జరుగుతున్నది. దాని యొక్క మూత వరకు మూతి వరకు మనము ఈ విధంగా వాటర్ను బకెట్ సహాయంతో పోసుకోవాలి రైతు మిత్రులారా. ఇప్పుడు మనము దీన్ని మనం మొక్కజొన్నలో పిచికారీ చేయడం జరుగుతున్నది మిత్రులారా. ఈ విధంగా మనము మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. నా ఛానల్ను మీరు మొదటిసారి చూస్తే ఛానల్ను లైక్ చేయండి, మిత్రులకు ఫ్యామిలీ మెంబర్లకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.